హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. త్రయంబకం వెళుతున్నామండి అందరం tour. Hi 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 చెప్పమ్మా. త్రయంబకం ఎక్కడికి వెళ్తున్నాం మనం? టూరు త్రయంబకం అమ్మవారికి శక్తిపీఠం దగ్గరికి.
హాయ్.
హాయ్ హాయ్
లక్ష్మి గారా మీ పేరు?
అది ఇస్తాను. ఏంటి నవ్వండి కొంచెం. హాయ్. వీడియో తీయమంటారు అసలు.
ఎవరు? లక్ష్మి గారు మీరండి? ఓకే, ఇంకెవరు ఇచ్చారు?
హాయ్ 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 హాయ్.
మీరిద్దరు రాశారు. మీ అమ్మగారి పేరు మీ రాశారు.
ఏమండి ఒక్కసారి లేకండి, మనం ఒకసారి లేకండి, హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ హాయ్
ఒక్క నిమిషం
ఆయన కట్టాలంటే సగం
హాయ్ అందరికి పర్లా, అట్లాగే దిగాలి.
నీళ్లు కాతుంటే తీసేస్తున్నా.
ఓ సూపర్. ఏమండి త్రీ త్రీ టెంపుల్స్కే నేమ్ బోలో.
పంచవటి,
పంచవటి అది ఇప్పుడు చెప్పు.
త్రంబకేశ్వర్.
ఉండు ఉండు.
వాళ్ళు రేపు మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు.
ఎవరు?
రేపు వాళ్ళు ఏడు వందల యాభై కదండి, నాలుగు వందలు ఇచ్చిన వాళ్ళు మూడు వందల
టూర్కి డబ్బుల కోసం అండి లెక్కలు వేసుకుంటున్నాం అనమాట.
మూడు వందల
యాభై రేపు ఇస్తాను.
ఎంత ఎంత
యాభై ఇవ్వాలి.
లలిత రవణమ్మ ఐదు వందలు ఐదు వందలు చొప్పున ఇచ్చారు.
మా మేడం గారు ఆమె చూస్తున్నారు చూడండి.
రోజా వాళ్ళు ఐదు వందలు ఐదు వందలు చొప్పున,
ఆమె మా మేడం గారు.
ఇచ్చారు.
వాళ్ళు ఐదుగురు మట్టుకే
మమ్మీ మాస్క్ దియ్యి, మాస్క్ దియ్యి, తర్వాత పెట్టుకుంది కానీ.
అమ్మ నువ్వు నీవి వంద వంద ఉన్నాయి, ఉంచాలా ఇచ్చేయాలా?
రేపు ఐదు వందలు ఇస్తారు, వాళ్ళిద్దరు సరిపోదు.
నీవి వంద వంద ఉన్నాయి, రెండు వందల యాభై ఇస్తే చాలు రేపు.
హాయ్. జలుబు చేసింది
అదిగో అమ్మ రమణమ్మ వాళ్ళు రెండు వందల యాభై ఇవ్వాలని రాయ్. ఏ రా అది రాణి గారు ఉన్న ఆంటీ, ఉన్న ఆంటీ ఇద్దు కానీ ఉండు ఉండు.
ఏమో. మెయిన్ మెయిన్ అండి మా మేడం గారు.
ఇది లెక్క తేలిపోయాక నువ్వు ఇద్దు కానీ ఆంటీ.